Hello friends, welcome to PRnews. So ఈ వీడియోలో అయితే సమోసా జిలేబీలకు హెచ్చరిక బోర్డులు అయితే జారీగానున్నాయి. అంటే సిగరెట్ మీద ఎటువంటి హెచ్చరిక బోర్డులు జారీ చేస్తారో అదేవిధంగా ఈ సమోసాను జిలేబీలకు కూడా హెచ్చరిక బోర్డులు అయితే ఇక మీదట రానున్నాయి. ఆ పదార్థాల్లోని కొవ్వు, చక్కెర స్థాయిని తెలిపేలా ఏర్పాటు చేయనున్నారు. ఆదేశాలు జారీ చేసిన ఆరోగ్య మంత్రిత్వ శాఖ. నాగ్పూర్ ఎయిమ్స్ నుంచి ప్రారంభం. అనారోగ్యానికి కారణమయ్యే ఆహారపు అలవాట్లపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. సిగరెట్ల మాదిరిగానే సమోసాలు, జిలేబీలు, డీప్ ఫ్రైడ్ ఆహార పదార్థాలకు క్యాంటీన్లలో హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేసేలా నిబంధనలు తీసుకొచ్చింది. ఆ పదార్థాల్లోని కొవ్వు, చక్కెర స్థాయిని తెలిపేలా హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని నాగ్పూర్లోని ఎయిమ్స్ సహా కేంద్ర ఆరోగ్య సంస్థలను, ఆయిల్ అండ్ షుగర్ బోర్డులను ఆరోగ్య మంత్రిత్వ శాఖ అయితే ఆదేశించడం జరిగింది. దీంతో త్వరలోనే అన్ని క్యాంటీన్లు, రెస్టారెంట్ల వద్ద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయనున్నారు. నాగపూర్ ఎయిమ్స్లో మొదటి ఈ ప్రచారం ప్రారంభించనుండగా తర్వాత దశల వారీగా దేశమంతా విస్తరించనున్నారు. దేశంలో జీవనశైలిలో భాగంగా పెరుగుతున్న వ్యాధులపై ఆందోళన నెలకొన్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. చక్కెర, ఫ్యాట్లు, ఊబకాయం, మధుమేహం, అధిక రక్తపోటు, గుండె జబ్బులకు ప్రధాన కారణంగా పేర్కొంటున్నారు. దీంతో ప్రజలకు అవగాహన కల్పించడానికే గవర్నమెంట్ డిసిజన్ తీసుకుంది. అయితే సమోసాలు, జిలేబీలను నిషేధించడం లేదని ప్రభుత్వం స్పష్టం చేసింది. కాగా 2050 నాటికి భారతదేశంలో 44.9 కోట్ల మంది ప్రజలు ఊబకాయంతో బాధపడే అవకాశం ఉందని పలు నివేదికలు పేర్కొన్నాయి. అందువల్ల జంక్ ఫుడ్పై ప్రజలను అప్రమత్తం చేయడానికి ప్రభుత్వం కోరుకుంటోంది. ఈ చొరవ ప్రధాని మోడీ చేపట్టిన ఫిట్ ఇండియా కార్యక్రమానికి తోడ్పనుందని కూడా భావిస్తున్నారు. సో మీరు చూసే ఉంటారు, సిగరెట్ల మీద పొగాకు ఆరోగ్యానికి హానికరం అనే ఏ విధంగానైతే ఉంటుందో అదేవిధంగా క్యాంటీన్లలో కూడా ఈ ఆహార పదార్థాలు అంటే jelebi, సమోసాలకు ఇలాంటి చక్కెర స్థాయిలు ఎక్కువ ఉన్న పదార్థాలకైతే అటువంటి బోర్డులు అయితే ఇక మీదట రానున్నాయి. సో వీటి వల్ల అయితే ఊబకాయం అనేది పెరిగి రకరకాల అనారోగ్య సమస్యలు అయితే దారితీయడం జరుగుతుంది. సో అందుకనే సెంట్రల్ గవర్నమెంట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ అయితే నాగపూర్ ఎయిమ్స్ నుంచే ప్రచారం అనేది ప్రారంభం చేసింది. సో ఇది ఓవరాల్గా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అదేవిధంగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching.